గాయములను నాటించుము నాయందును భాగ్య తల్లి మాతృగా.
మూడవ స్థలము. యేసు ప్రభువు మొదటిసారి సిలువ కింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
మరణశిక్ష పడిన వ్యక్తి తన సిలువను తానే మోసుకుంటూ వెళ్ళడమే కాదు, నడి వీధుల్లో నవ్వుల పాలవుతూ నానా హింసలకు గురవుతూ వెళ్ళడం కూడా శిక్షలో భాగమే. నజరేయుడగు యేసుక్రీస్తు యూదులకు రాజు అనే వివరాలు రాసిన పలకను పట్టుకొని ఒక భటుడు ముందుకు నడిచాడు. ఆ శిలువ మార్గానికి అటూ ఇటూ జనం నిలబడి చూస్తున్నారు. కొందరు హేళన చేశారు, మరికొందరు కసిగా హింసించారు, ఇంకొందరు సానుభూతిని చూపారు. దారి పొడవునా భటులు యేసును హింసిస్తూనే ఉన్నారు. ఇలా వేదనను భరించలేక బలహీనమైన శరీరం భారమైన సిలువను ఎలా మోయగలదు? సిలువను మోయలేక నడవలేక కాళ్ళు పట్టుదప్పి జారి పడిపోయాడు యేసు. శరీరం కింద పడింది, కానీ ఆయన మనస్సు జారి పడిపోలేదు. దారి సరిగా లేనందువలన తన యాత్రను సగంలోనే ముగించేవారు కొందరు. వారు గమ్యం చేరలేరు. సిలువ భారమైందని యేసు సిలువను మోయుటను మానుకోలేదు. మనిషి తన యాత్రలో జారిపడటం సహజం. వాటి నుండి నీతి పాఠం నేర్చుకొని తనను చక్కపరుచుకోవాలి. జీవితంలో గొప్ప స్థానాన్ని చేరిన వారిని చూసి రొమ్ము బాదుకుంటారు కొందరు. అయితే ఆ గొప్ప స్థానాన్ని చేరుకునేందుకు వారు చేసిన కృషి, పడిన శ్రమలు, వారు చేకున్న పట్టుదలను గురించి తలంచాలి. ప్రార్థించడము. నేలపై జారిపడిన యేసువా, మమ్ము కరుణతో కటాక్షించండి. పడిపోయిన మమ్ములను లేవనెత్తి కాపాడండి. మా సిలువను మోయుటకు మాకు బలం ఒసగండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక. మీ రాజ్యం మాకొచ్చును గాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ఒక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రము కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
నాలుగవ స్థలము పీర్ల చావిడి దగ్గర.
పదవసరం లేదు.